హలో అండి, నేను మీ సురేఖ. మీకు ఈరోజు మంచి మలై కాటన్స్ నేను వేసుకున్నాను చూసారా, చక్కటి మలై కాటన్స్ ఉన్నాయి. సమ్మర్ వచ్చేస్తుంది, ఇంకా మధ్యాహ్నం పూట చాలా వేడిగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతాయి, చక్కగా చాలా బాగున్నాయి. ఈ సమ్మర్ కాటన్స్ ఉన్నాయి, పార్టీ వేర్ మనకి సాఫ్ట్ ఆర్గంజా వర్క్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చూసేద్దాం. ఇవన్నీ చూసిన తర్వాత మన వెబ్సైట్లో కానీ మన vijayawada షోరూమ్కి వచ్చి కానీ చూడండి. షోరూమ్కి వచ్చారంటే మనకి అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళకి అన్ని బడ్జెట్లోనూ కూడా శారీస్ దొరుకుతాయి, అన్ని రేట్లలో కూడా ఉంటాయి, ఆఫర్స్లో ఉన్నాయి, కనపడతాయి, అన్నీ కనపడతాయి. ఓకేనా? ఇవన్నీ కూడా నేను వేసుకున్న ఎల్లో కలర్ శారీ మలై కాటన్స్. ఇవి సాఫ్ట్గా ఉంటుంది, చక్కగా ఉంటాయి. స్టార్చ్ పెట్టకుండానే మీ దగ్గరకు వస్తున్నాయి. మీరు లైట్గా స్టార్చ్ పెట్టుకోండి, అవసరం లేకపోతే అవసరం లేదు. పళ్ళు ఇలా వచ్చేసింది మనకి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ పీస్, బ్లౌజ్ పీస్ ఇది మనకి పళ్ళు ఇది వచ్చేసింది. పళ్ళు శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. శారీ అంతా మనకి ఇది శారీ చక్కటి ఎల్లో కలర్కి రెడ్ బార్డర్ వచ్చింది. హల్దీలకి బాగుంటుంది, మన ఇంట్లో కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఎల్లో చాలా అందంగా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇవన్నీ కూడా ఎల్లోలే, మనకి ప్రింట్ డిఫరెన్స్ అన్నమాట, అంతే. బార్డర్ చూపిస్తాను, బార్డర్ డిఫరెన్స్ ఉంది. మనకి బ్లౌజులు అన్నీ కూడా మనకి ఎల్లోలే వచ్చేసినాయి. ఇది ఇలా వచ్చేసింది. ఈ ఈ ప్రింట్ డిఫరెంట్ అనమాట. ఇక్కడ ఇక్కడ ప్రింట్ డిఫరెంట్, కలర్ అంతా కూడా సేమే వచ్చేసింది, ప్రింట్ డిఫరెంట్ ఉంది అంతే. మనకి ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్, బ్లౌజ్ డిజైన్ డిఫరెంట్ అంతే. ఇవి వచ్చేసరికి ఇవన్నీ కూడా మనకి the best ప్రైస్లో నైన్ ఫిఫ్టీకే ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. నైన్ ఫిఫ్టీ, ట్వెల్వ్ హండ్రెడ్వి నైన్ ఫిఫ్టీకి వచ్చేస్తున్నాయి. ఇది కూడా ఎల్లో, మనకి డిజైన్ డిఫరెంట్, అన్నీ బాగున్నాయి, అన్ని డిజైన్స్ కూడా బాగున్నాయి. డిజైన్ మధ్యలో డిజైన్, బార్డర్ డిజైన్ డిఫరెంట్ అనమాట. కలర్ అయితే సేమ్ ఉంది. పళ్ళు ఇలా వచ్చేస్తుంది మనకి, వేసుకుంటే మనకి శారీ ఇలా వచ్చేసింది. ఇది కూడా ఎల్లో, డిజైన్ డిఫరెంట్ అంతే, డిజైన్ డిఫరెంట్ ఉన్నాయి. ఇది కూడా ఎల్లో, సేమ్ రెడ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజులు అన్నిటికీ కూడా రెడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది శారీ వచ్చేసరికి ఇట్లా వచ్చేసింది. నైన్ ఫిఫ్టీ ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది మనకి ట్వెల్వ్ హండ్రెడ్ది నైన్ ఫిఫ్టీ మలై కాటన్. ఇది వచ్చేసరికి బాతిక్ అనమాట. ఇది కూడా మలై కాటన్ మీద బాతిక్. మనకి పళ్ళు చూసారుగా, పళ్ళు అంతా కూడా ఆల్ ఓవర్ వచ్చేసింది మనకి. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్, బ్లౌజ్ అనమాట. ఇది బ్లాక్ కాదు, కొంచెం కాఫీ కలర్ షేడ్లో ఉంది, బ్లాక్ కాదు. మనకి ఇదంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది.
డస్టీ గ్రీన్ అనమాట ఇది. ఆల్ ఓవర్ క్రాక్స్ బాతిక్ వచ్చేసింది. ఇదంతా కూడా క్రాక్స్ బాతిక్. ఇది క్రాక్స్ బాతిక్, చక్కటి బార్డర్ కూడా చాలా బాగుంది. మెత్తగా ఉంటాయి, చక్కగా ఉంటాయి. ట్వెల్వ్ హండ్రెడ్ది నైన్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. ఎల్లో కలర్కి రెడ్ కలర్ మనకి చక్కటి పళ్ళు చూసారుగా, పళ్ళు కలర్ శారీ కలర్ నైన్ ఫిఫ్టీలో ఉన్నాయి ఇవన్నీ కూడా మనకి. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసింది. బాడీ అంతా కూడా మనకి ఇలా వచ్చేసింది. ఇది శారీ అంత మంచి మస్టర్డ్ ఎల్లో బ్లూ, చక్కటి కాపర్ సల్ఫేట్ బ్లూ. మనకి ఇది వచ్చేసరికి కాఫీ బ్రౌన్ అనమాట. పళ్ళు వచ్చేసరికి కాఫీ బ్రౌన్లో వచ్చేసింది. మనకి బ్లౌజ్ కూడా మనకి అలాగే వచ్చేస్తుంది. బ్లౌజ్ చూపిస్తూ ఉండండి, చక్కగా ఉంది, మెత్తగా ఉంటాయి. క్లాత్ వచ్చేసరికి చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్. అది శారీ అంతా కూడా మనకి చక్కగా బ్లూ కలర్లో, ఇది బ్లూ కలర్లో మెరూన్ రెడ్ కలర్, మెరూన్ రెడ్కి చక్కటి బ్లాక్ బాతిక్, బ్లాక్ పళ్ళు వచ్చేసింది. ఆల్ ఓవర్ క్రాక్స్ బాతిక్ వచ్చేసింది మనకి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ బ్లౌజ్ శారీ అంతా కూడా మనకి మెరూన్ కలర్లో ఇది శారీ చక్కగా వచ్చేసింది. మంచి డార్క్ కలర్స్లో వచ్చినాయి శారీస్ అన్నీ కూడా. మలై కాటన్ నైన్ ఫిఫ్టీ, మంచి reasonable price. Light colour, earth colour అనమాట, ఇంగ్లీష్ కలర్ మనకి ఇది. ఇది కూడా పళ్ళు వచ్చేసరికి మనకి కాఫీ బ్రౌన్ షేడ్ వచ్చేసింది. ఒక రకమైన కొంచెం గ్రీన్ షేడ్ కూడా కలిసింది, గ్రే లాగా వచ్చేసింది బ్లౌజ్. ఇది శారీ బాడీ అంతా ఇలా వచ్చేసింది. శారీ అంతా మనం వేసుకుంటే చక్కగా వచ్చేస్తుంది ఇట్లా. లైట్ షేడ్ డీసెంట్గా ఉంది మనకి, ఇలా వస్తుంది. నైన్ ఫిఫ్టీ, చక్కటి రీజనబుల్ ప్రైస్. ఇది కూడా ఎల్లో, ఎల్లోకి లెవెండర్ బార్డర్ వచ్చేసింది. లెవెండర్ పళ్ళు వచ్చేసింది. పళ్ళు కూడా మనకి చక్కటి లెవెండర్లో వచ్చింది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్. ఇది ఎల్లో కూడా, ఇది ఏంటంటే మెంతి కలర్ ఎల్లో, మెంతి ఎల్లో అనమాట. ఇది బ్రైట్ ఎల్లో కాదు, మెంతి ఎల్లో.
లెవెండర్ బార్డర్, మెంతి ఎల్లోకి lavender border. Brown, light and dark కలర్స్తో brown shade, maroon dark maroon షేడ్లోనేమో మనకి బార్డర్ వచ్చేసింది. మనకి బ్లౌజ్ కూడా మనకి ఇదే వచ్చేసింది ఇట్లాగా. ఇది బ్లౌజ్. బ్లౌజ్ శారీ వచ్చేసరికి మనకి ఇలా వచ్చేసింది శారీ. నైన్ ఫిఫ్టీలో ఉన్నాయి ఈ మలై కాటన్స్. లైట్గా స్టార్చ్ పెట్టండి, అసలు ఎక్కువ పెట్టనే పెట్టద్దు starch. Pink and green combination, pink and green combination. మనకి పళ్ళు కూడా చక్కగా గ్రీన్ వచ్చేసింది, మంచి గ్రీన్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేసింది, బ్లౌజ్ ఇలా వచ్చేసింది. పింక్కి గ్రీన్ కాంబినేషన్. ఈ బార్డర్లో కూడా మనకి ఇలా క్రాస్ లైన్స్ వచ్చేసినాయి. Pink colour, blue and green combination, blue and green combination. Mehndi green పళ్ళు వచ్చేసింది, మెహందీ గ్రీన్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్. ఇవన్నీ కూడా మెత్తగా ఉంటాయి మలై కాటన్స్, అందుకే ఇవి అసలు స్టార్చ్ లేకుండానే వస్తున్నాయి, అంత మెత్తగా ఉంటాయి మీకు ఇవి. బ్లూకి చక్కటి green, mehndi green border. Grey colour, గ్రేకి red colour border వచ్చేసింది, రెడ్ కలర్ పళ్ళు వచ్చేసింది, red colour blouse, red colour blouse వచ్చేసింది. శారీ అంతా మనకి ఈ స్టైల్లో వచ్చేసింది. ఇది ఇది ఈ స్టైల్లో వచ్చేసింది sari. Grey and red combination చాలా చక్కగా ఉన్నాయి, మెత్తగా. ఇవి వచ్చేసరికి సాఫ్ట్ ఆర్గంజా, చక్కటి ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. చాలా బాగుంది, డిజైనర్గా ఉంది శారీ కూడా చక్కగా ఉంటాయి. మన శారీలో వర్క్ చూసారా ఎంత చక్కగా వచ్చిందో. స్కాలపింగ్ వచ్చేసింది మనకి. ఇది స్కాలపింగ్, ఇది ఇది స్కాలపింగ్, ఇది ఇదిగో ఇది చూడండి స్కాలపింగ్ వచ్చేసింది ఇట్లాగా, ఇలాగ స్కాలపింగ్ వచ్చేసింది. శారీ అంతా ఇలా వచ్చేసింది. బుటా కూడా బాగుంది. మనకి బ్లౌజ్కి వచ్చేసరికి బుటా వచ్చేసరికి బ్లౌజ్ బుటా, బ్లౌజ్కి మొత్తం కూడా బుటీస్ వచ్చేసినాయి. ఇది బ్లౌజ్, బ్లౌజ్కి వచ్చేసరికి ఇలా వచ్చేసింది, బ్లౌజ్ ఇలా వచ్చేసింది. మనకి శారీ పళ్ళు కూడా ఇలాగ వచ్చేసింది. ఇది పళ్ళు, శారీ అంతా మనకి ఇలా వచ్చేసింది. అడుగున శారీ రిఫ్లెక్ట్ అవుతున్నట్టుంది.
ఇలా వస్తుంది శారీ వేసుకుంటే మనకి ఇలా వచ్చేసింది. ఇది వచ్చేసరికి మనకి టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో the best ప్రైస్లో ఉన్నటువంటి శారీస్. టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో చక్కటి స్కాలపింగ్ వచ్చేసింది. ఇది టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీ మంచి ప్రైస్లో ఉన్నటువంటి శారీస్. లైట్ పాలపిట్ట కలర్, ఇది ఎంత లైట్ సూపర్ కలర్ అనమాట, సూపర్ టేస్ట్. ఇదంతా కూడా చక్కగా వైట్ తోటి వచ్చేసింది మనకి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్ పీస్, బ్లౌజ్ అనమాట. ఇది ఇది బ్లౌజ్ వచ్చేసింది మనకి. ఇలా వస్తుంది వేసుకుంటే మనకి ఇలాగా చక్కగా ఇలా వచ్చేసింది. వైట్ థ్రెడ్ తోటి, హాఫ్ వైట్ థ్రెడ్ తోటి చాలా బాగుంది. టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో మంచి ప్రైస్లో ఉన్నటువంటి శారీస్ ఇవి. లైట్ మెహందీ, చక్కటి ఆలివ్, కొంచెం ఆలివ్ కలిసింది, ఆలివ్ మెహందీ కలిసిన కలర్ అనమాట ఇది, ఆలివ్ గ్రీన్. బార్డర్ కూడా చూసారంటే చక్కటి స్కాలపింగ్ వచ్చేసింది. బార్డర్ వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ మొత్తం కూడా బుటీస్ వచ్చేసినాయి. బ్లౌజ్ అంతా కూడా బుటీస్ వచ్చేసినాయి. మనం వేసుకుంటే శారీ ఇలా వచ్చేసింది, ఇలా వచ్చేసింది. Two thousand nine fifty the best ప్రైస్లో ఉన్నటువంటి శారీస్. ఇవన్నీ కూడా మోనా సిల్క్స్. మోనా సిల్క్స్ పైన వచ్చేసరికి మనకి చక్కటి చిన్న నెమళ్ళు అనమాట, పీకాక్స్ వచ్చేసినాయి. పళ్ళు వచ్చేసరికి ఇది పళ్ళు, పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్, బ్లౌజ్ లైట్ కలర్ చక్కటి ఆలివ్ గ్రీన్ బ్లౌజ్ వచ్చేసింది. మనం స్టెప్స్ పెట్టుకుని వేసుకుంటే మనకి చక్కగా మనకి ఇలా వచ్చేస్తుంది, ఇలా వచ్చేసింది మనకి. టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో చక్కటి చెక్స్ వచ్చింది. శారీ ఎంత చెక్స్ వచ్చేసింది మనకి, ఇలా వస్తుంది. చక్కటి పింక్, చక్కటి షాకింగ్ పింక్ అనమాట ఇది. చక్కటి పింక్ వచ్చేసింది మనకి. ఇది పళ్ళు వచ్చేసరికి ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్ సీ గ్రీన్లో వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనం వేసుకుంటే ఎలా వస్తుందంటే మనకి ఇలా వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది వేసుకుంటే మనకి శారీ శారీ అంతా చెక్స్ వచ్చేసింది. నెమలి బుట్ట కింద వచ్చేసరికి పైన వచ్చేసరికి చిన్న నెమలి బుట్ట, కింద వచ్చేసరికి పెద్ద నెమలి బుట్ట, చక్కగా ఉంది. టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో చక్కటి ప్రైస్లో ఉన్నటువంటి శారీస్. బ్లూ, లైట్ బ్లూ చాలా బాగుంది, చక్కగా ఉంది శారీ అంతా చెక్స్ కనపడుతుంది కదా, చెక్స్ వచ్చేసింది. బార్డర్లో కూడా మనకి నెమళ్ళు వచ్చేసినాయి.
పళ్ళు పళ్ళు ఇది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్, పింక్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది. ఇలా వస్తుంది శారీ. కనకాంబరం కలర్, కనకాంబరం కలర్కి చెక్స్ వచ్చేసినాయి. పళ్ళు వచ్చేసరికి ఇది పళ్ళు, పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఆలివ్ గ్రీన్ బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ వేసుకుంటే మనకి చక్కగా చాలా బాగుంది. బ్లూ కలర్, బ్లూ కలర్కి మోనా సిల్క్ ఇది చెక్స్ వచ్చేసింది. కింద వచ్చేసరికి చక్కటి నెమళ్ళు వచ్చేసినాయి, డబల్ నెమళ్ళు అనమాట, జంట నెమళ్ళు వచ్చేసినాయి మనకి. పళ్ళు వచ్చేసరికి ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి సీ గ్రీన్ బ్లౌజ్ వచ్చేసింది. ఇలా వస్తుంది శారీ అంతా మనకి. చక్కటి చిన్న పార్టీ వేర్కి చాలా బాగుంటుంది, వెయిట్లెస్గా ఉంటుంది. ఇవన్నీ కూడా లైట్ వెయిట్గా చక్కగా ఉన్నాయి, సాఫ్ట్గా ఉన్నాయి. చిన్న చిన్న పార్టీ వేర్కి, గ్యాదరింగ్స్కి చక్కగా ఉంటాయి. వైలెట్ కలర్ చక్కగా ఉంది, వైలెట్ కలర్. పళ్ళు పళ్ళు ఇలా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసరికి పింక్ వచ్చేసింది, బ్లౌజ్ ఇలా వచ్చేసింది శారీ. శారీ అంతా చెక్స్ వచ్చేసింది, బ్యూటిఫుల్గా ఉంది శారీ కూడా మనకి. చూసారు కదా, వీటి అన్నిటినీ మన vijayawada షోరూంలో కానీ మన వెబ్సైట్లో కానీ చూడండి, ఓకేనా? Stay tuned with Surekha for many more updates and more interesting things. Okay, bye అండి, బాయ్.